నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు మనతో హోమియోపతి dr chetan raj గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం. ఫైన్.
సార్, ఇప్పుడు ఆ, మన సమ్మర్లో ఎక్కువగా తీసుకునే ఫ్రూట్స్లో వాటర్ మిలన్, మ్యాంగో ఒకటి. సరే, ఈ వాటర్ మిలన్ బాడీకి ఎంత మంచి చేస్తుందో మనకు తెలుసు, మీరు కూడా చెప్పారు లాస్ట్ వీడియోలో. అండ్ ఇప్పుడు మ్యాంగో గురించి మాట్లాడుకుంటే మ్యాంగోస్ అసలు ఎవరెవరు తింటే మంచిది, ఎవరెవరు తినకుంటే మంచిది?
సో మ్యాంగోస్ ఏమో సమ్మర్ సీజన్లోనే వస్తాయి. మ్యాంగోస్ సమ్మర్ సీజన్లో అందరికి ఇష్టం మ్యాంగోస్. చిన్న పిల్లలున్నా, పెద్దవాళ్ళున్నా, ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళున్నా అందరికీ మ్యాంగోస్ ఇష్టం. అందరు మ్యాంగోస్ కన్జ్యూమ్ చేస్తారు. అండ్ మ్యాంగోస్ చాలా హెల్దీ ఫ్రూట్. దీంట్లో విటమిన్ సి చాలా ఎక్కువ మాత్రలో ఉంటుంది, విటమిన్ బి ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మినరల్స్ ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. అండ్ ఇది హెల్త్కి చాలా మంచిది. కార్బోహైడ్రేట్స్ అయితే డెఫినెట్లీ ఉంటాయి.
సార్, ఇప్పుడు ఇన్ని హెల్దీగా ఉన్న ఇంత హెల్దీగా ఉన్న ఈ మ్యాంగో ఫ్రూట్ ఎందుకు షుగర్ పేషెంట్స్ వాళ్ళు తినకూడదు అంటారు చాలా మంది?
చాలామంది అనొచ్చు షుగర్ పేషెంట్లు తినొద్దు అనేసి, కానీ నా దగ్గర చాలా షుగర్ పేషెంట్స్ ట్రీట్మెంట్స్ తీసుకుంటారు కదా, వాళ్ళకి షుగర్ పర్మనెంట్గా రివర్స్ కూడా అవుతుంది. అండ్ మ్యాంగో సీజన్ వస్తే నేను వాళ్ళకు చెప్తాను, మీరు కావాలంటే తినండి మ్యాంగోస్, నో ప్రాబ్లం.
ఓకే.
ఎందుకంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు తెలియాలి మన మ్యాంగో ఎలా రైప్ అవుతుంది అంటే, కైరి నుంచి మ్యాంగో ఒక స్టేజ్ ఉంటుంది, అది పాస్ అయ్యేటప్పుడు వాళ్ళు ఏమైనా ఆర్టిఫిషియలీ దాన్ని రైపన్ చేస్తున్నారా? ఓకే, సో మామిడి పండు వాళ్ళు కార్బైడ్ వాడి, ఎవరైతే డీలర్లు ఉంటారు లేదంటే హోల్సేలర్స్ ఉంటారు, వాళ్ళు అది వాడేసి దాన్ని ఆర్టిఫిషియల్గా తొందరగా రైప్ చేస్తారు. సో అటువంటి మ్యాంగోస్ మనం వాడొద్దు. ఆర్గానికలీ న్యాచురలీ రైప్ అయిన మ్యాంగోస్ వాడాలి. కార్బైడ్ మ్యాంగోస్ ఎందుకు వాడొద్దు? దీనివల్ల రోగాలు వస్తాయి, మళ్ళీ పిల్లలు తిన్న రోగాలు వస్తాయి, పెద్దవాళ్ళు తిన్న రోగాలు వస్తాయి. సో అటువంటి మ్యాంగోస్ ఫస్ట్ థింగ్ అవాయిడ్ చేయాలి. సెకండ్ థింగ్, న్యాచురల్ మ్యాంగోస్ మనం కన్జ్యూమ్ చేయాలి. కానీ ఇప్పుడు డయాబెటిక్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక డౌట్, మేము మ్యాంగోలు తినొచ్చా అనేసి. మ్యాంగోస్ డయాబెటిక్స్ తినొచ్చు అని నేను చెప్తాను. ఎందుకు? దీంట్లో ఫైబర్ ఉంటుంది, ఫైబర్ చాలా ఉంటుంది. అండ్ దాని తర్వాత దీంట్లో మినరల్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి. బట్ క్వశ్చన్ ఏమొస్తుంది, అరే షుగర్ కూడా ఉంటుంది కదా మ్యాంగోలో అనేసి. సో అది చూడాలంటే మనం ఏం అబ్జర్వ్ చేయాలంటే గ్లైసెమిక్స్ ఇండెక్స్ ఉంటుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ ప్రతి ఫుడ్కి ఉంటుంది. ఎంత తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే దాంట్లో ఉన్న షుగర్ ప్రభావం అంత తక్కువ ఉంటుంది మన బాడీలో. గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంది అంటే ఎక్కువ ప్రభావం ఉంటుంది షుగర్ది. సో రైస్ తింటాం కదా మనం, rice the glycemic index sixty to sixty five ఉంటుంది.
అదే మ్యాంగోస్ తోటి మనం కంపేర్ చేస్తే mangoes the glycemic index fifty ఉంటుంది, లేదంటే ఫార్టీ ఫైవ్ ఉంటుంది. అంటే రైస్ కన్నా తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఏమో మ్యాంగోస్లో మనకు కనిపిస్తుంది. సెకండ్ థింగ్, దీంట్లో ఫైబర్ కూడా ఉంటుంది. సో ఇవి కన్జ్యూమ్ చేయొచ్చు. అండ్ ఎలా కన్జ్యూమ్ చేయాలి? మీరు ఇప్పుడు నేను కన్జ్యూమ్ చేయొచ్చు అని చెప్తే అందరేమో ఐదారు మ్యాంగోలు ఒకటే రోజు తినడం స్టార్ట్ చేస్తారు. మ్యాంగో రసం తీసి అది తాగడం స్టార్ట్ చేస్తారు. అండ్ కొందరు ఏం చేస్తారు, నేను మ్యాంగోలు తినొచ్చు అంటే ఫ్రూటీలు కొనడం, ఇది ట్రాపికానా మ్యాంగో జ్యూస్ కొనడం, అది చేయొద్దు. ఎందుకంటే దాంట్లో ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ కూడా యాడ్ చేస్తారు, పైనకెళ్ళి షుగర్ కూడా యాడ్ చేస్తారు. సో అది చేయొద్దు, న్యాచురల్ మ్యాంగో కన్జ్యూమ్ చేయాలి. అండ్ ఎప్పుడైతే మ్యాంగోస్ కన్జ్యూమ్ చేస్తారో up to hundred grams every day. Hundred grams అంటే హండ్రెడ్ గ్రామ్సే ఉండాలి. అండ్ అది మనం మీల్ తింటాం కదా, ఎప్పుడైతే మనం లంచ్ చేస్తాం లేదంటే డిన్నర్ చేస్తాం, దాంతో పాటు తినాలి. అండ్ ఎప్పుడైతే మీరు మ్యాంగో కన్జ్యూమ్ చేస్తారో మీరు ఫైబర్ కంటెంట్ కూడా పెంచుకోవాలి. ఎందుకంటే షుగర్ పోతుంది కొంచెం బాడీలో, కానీ ఎంత ఎక్కువ ఫైబర్ పోతే అంత మంచిది. సో ఫైబర్ కంటెంట్ కోసం మనం కీరా తింటాం, లేదంటే బీట్రూట్ తింటాం, క్యారెట్ తింటాం, సాలెడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. దాంతోపాటు వెజిటేబుల్ క్వాంటిటీ ఉంటుంది కదా, వెజిటేబుల్ క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి, రైస్ కానీ చపాతీ క్వాంటిటీ తక్కువ తీసుకోవాలి. ఇట్లా మీరు డైలీ మ్యాంగోస్ కన్జ్యూమ్ చేయొచ్చు షుగర్ పేషెంట్ ఉంటే కూడా. బై ఛాన్స్ చాలా ఎక్కువ షుగర్ ఉంది అయితే మీరు ఫస్ట్ డే ఎప్పుడైతే కన్జ్యూమ్ చేస్తారో, ఇప్పుడు ఎక్కువ షుగర్ ఉందంటే వాళ్ళ ఇంట్లో గ్లూకోమీటర్ ఉంటుంది, ఎంత రీడింగ్స్లో డిఫరెన్స్ వస్తుంది అబ్జర్వ్ చేయండి. దాని ప్రకారం మీ క్వాంటిటీ మీరు కావాలంటే పెంచొచ్చు, లేదంటే తగ్గించవచ్చు. సో నా దగ్గర ఎవరైతే షుగర్ ట్రీట్మెంట్ తీసుకుంటారో, diabetes తీసుకుంటారో, వాళ్ళకి diabetes పూర్తిగా రివర్స్ కూడా అవుతుంది. అండ్ వాళ్ళు మ్యాంగోస్ కూడా తింటారు, హ్యాపీగా తింటారు.
హ్యాపీగా తినేయచ్చు, ఇంకా. Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు సార్. Thank you.